ఇక్కడికి వచ్చినప్పుడు ఈ ఐదు సంవత్సరాలు జరిగినటువంటి ల్యాండ్ రికార్డ్స్ ఇప్పుడే ల్యాండ్ రెవెన్యూ ప్రిన్సిపల్ స్పెషల్ చీఫ్ సెక్రటరీ చాలా విషయాలు చెప్పాడు మొత్తం ఒకప్పుడు ఇన్ని కంప్లైంట్స్ వచ్చేటే కాదు నేను ఆఫీసు పోతే నిన్న ఒక నాలుగు వేల నుంచి ఐదు వేల పిటిషన్లు వచ్చాయి దర్ ఈస్ సో మచ్ ఆఫ్ అన్రెస్ట్ దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ ల్యాండ్ గురించి ఇష్యూస్ ఉన్నాయి ఇది ఎప్పుడు కూడా ఎన్లేదు అనేది ఆంధ్రప్రదేశ్ లో వెల్ సెటిల్డ్ ల్యాండ్ రికార్డ్స్ దర్ ఇస్ అ డిఫరెన్స్ బిట్వీన్ తెలంగాణ అండ్ ఆంధ్ర ఆంధ్ర బ్రిటిష్ రూల్ బ్రిటిష్ రూల్ లో చాలా సిస్టమేటిక్ గా ల్యాండ్ రికార్డ్స్ మెయింటైన్ చేశారు జమాబంద్ పెట్టారు రికార్డ్స్ ఎస్టాబ్లిష్ చేశారు అదే అదేవారి కలెక్టర్స్ మీరంతా రెవెన్యూ వాళ్లే మీరు ల్యాండ్ రికార్డ్స్ ఫస్ట్ మీ డ్యూటీ ఆల్ కలెక్టర్స్ మీన్స్ ఫస్ట్ మీ ట్రైనింగ్ ల్యాండ్ రికార్డ్స్ మీద రెవెన్యూ మీద అందుకే ఒకప్పుడు రెవెన్యూ కలెక్టర్ గా ఉండేవాళ్ళు కలెక్టర్ నిరవ పెట్ట కలెక్టర్ కూడా కలెక్షన్ ల్యాండ్ రెవెన్యూ కలెక్ట్ చేశారు కాబట్టి కలెక్టర్స్ అని పేరు పెట్టి ఆ పేరు అట్ని ఇది చేశారు తర్వాత అడ్మినిస్ట్రేషన్ తీసుకొచ్చాం మరీ అధ్వరంగా అది అని చెప్పి తర్వాత వెల్ఫేర్ వచ్చింది అడ్మినిస్ట్రేషన్ వచ్చింది ఇప్పుడు పిపి మోడల్స్ వచ్చాయి వేరియస్ థింగ్స్ హ్యాపన్ జరిగాయి ఇక్కడ విచిత్రమైన పరిస్థితి ఎప్పుడో అబాలిష్ చేసినటువంటి ఇనామ్ ల్యాండ్ లేకపోతే ఎస్టేట్ ల్యాండ్స్ డిపార్ట్మెంట్స్ రద్దు చేసేసాం ఆ ల్యాండ్స్ అన్ని గవర్నమెంట్ కి రావాల్సిన ల్యాండ్స్ ఇప్పుడు కొత్త చట్టాన్ని వక్రీకరించి ఇచ్చే పరిస్థితికి వచ్చాం పుంగనూరులో తొమ్మిది వందల యాభై ఎకరాలు ఇచ్చారు అవి చూసిన తర్వాత పంపిస్తే అప్పుడు మీరు డౌట్లు వచ్చాయి సైట్ పోయి చూసిన తర్వాత వన్ బై వన్ కలెక్టర్ గారు వాళ్ల తయారు అన్నమయ్య కలెక్టర్ ఎస్పీ వీళ్ళందరూ వెళ్లారు వన్ బై వన్ వెరిఫై చేశారు వెరిఫై చేస్తే ప్రైవేట్ హౌసెస్ లో వందల కొద్ది ఫైల్స్ పెట్టుకుని సెటిల్మెంట్ చేసి ఫోర్ జీ ఎంఆర్ఓ సంతకాలు కూడా ఫోర్ జీని పెట్టేసి పై పంపించే పరిస్థితికి వచ్చారు అంటే మొత్తం ఎంఆర్ఓ ఆఫీస్ ని డెస్ట్రాయ్ చేస్తే ఎవిడెన్సెస్ పోతాయని పరిస్థితికి వచ్చారు